conclave, WAQF తెలుసు కదా, వక్ఫ్ గురించి. దేశాన్ని అడ్డంగా విడదీశారు. ఎట్లా విడదీశారు? ఓవైపు పాకిస్తాన్, ఓవైపు బంగ్లాదేశ్, రెండు కలిపి ఒక దేశం. ఊహించండి అసలు, మత ప్రాతిపదికన దేశాన్ని విడదీస్తూ ఇటు ఇటొక ముక్క అటొక ముక్క, రెండు కలిపి ఒక దేశం. బంగ్లాదేశ్ పూర్తిగా సంస్కృతి భాష ఆధారంగా విడిపోయింది. దాన్ని మళ్ళీ దానికి స్వాతంత్రం కల్పించింది ఇందిరాగాంధీ. ఆ మహాతల్లి పోని భారత్లో అన్న కలపొచ్చు కదా ఆ ముక్కను. ఈ రెండు దేశాలతో మొన్నటి వరకు మనం పాకిస్తానే మన శత్రు దేశం అనుకున్నాం, ఇప్పుడు బంగ్లాదేశ్తో కూడా అనుభవిస్తున్నాం కదా. ఎంతమంది అవేర్ అవుతున్నారు ఇప్పుడు ఈ ఇష్యూస్ మీద? పన్నెండు లక్షల ఎకరాల భూమి వక్ఫుకుంది, కన్ను పడితే అంతే. పాకిస్తాన్ భూభాగం ఎంత ఉందో, ఒక దేశాన్ని తీసుకొని మతం పేరుతో hindustan ఇలా ఉంటే ఇంకా ఇక్కడ ఆక్రమణల పర్వం. అంటే మీడియా, మా మీడియా ఏంటంటే ఇప్పుడు ఒక మార్పు చాలా సంతోషంగా ఉంది. అంటే ఒకప్పుడు ఉన్న పరిస్థితి ఇప్పుడు లేదు. ఆ ఫేక్ ఏంటి, అసలేంటి, నిజాలేంటి, అబద్ధాలేంటి అనేది మేము తెలుసుకోగలుగుతున్నాం, నలుగురికి చెప్పగలుగుతున్నాం.